నోటికి ఎంతో కొంత మాట్లాడి, ఒక ఆయన 3 అడుగున్నాడు, ఒక ఆయన 4 అడుగున్నాడు. నేను కూడా అంటున్నా, నేను కళ్ళు మూసుకొని కనుక రేవంత్ రెడ్డి గొంతుంటే ఆడిది మాట్లాడుతున్నా మొగడు మాట్లాడుతున్నా అర్థం కాదు నాకు. మరి ఏం చేద్దాం దానికి? దేవుని గొంతుని కట్టించిండు, ఒక ఆయనకు పొడుగు తక్కువ. ఇప్పుడు నేను నిన్న అనలేను కదా, ఆడబట్టున్నాడు అనలేను కదా, నేను నాకు సంస్కారం అడ్డం వస్తుంది కదా, నేను కూడా అనొచ్చు. ఈరోజు 6 ఫీట్లు అంతా వచ్చ లేకున్నట్టు అంటే ఇంకా ముఖ్యమంత్రి లెక్క మాట్లాడకుండా ముఖ్యమంత్రి హోదాలో రైతులను ఆదుకోవడానికి సంబంధించి ఏమి చెయ్యాలి అని చెప్పి ఒక్కటి చెప్పు అంటున్నా నేను. నోటికి ఎంతో కొంత మాట్లాడి, ఒక ఆయన 3 అడుగున్నాడు, ఒక ఆయన 4 అడుగున్నాడు. నేను కూడా అంటున్నా, నేను కళ్ళు మూసుకొని కనుక రేవంత్ రెడ్డి గొంతుంటే ఆడిది మాట్లాడుతున్నా మొగడు మాట్లాడుతున్నా అర్థం కాదు నాకు. మరి ఏం చేద్దాం దానికి? దేవుని గొంతుని కట్టించిండు, ఒక ఆయనకు పొడుగు తక్కువ. ఇప్పుడు నేను నిన్న అనలేను కదా, ఆడబట్టున్నాడు అనలేను కదా, నేను నాకు సంస్కారం అడ్డం వస్తుంది కదా, నేను అనొచ్చు. ఈరోజు 6 ఫీట్లు అంతా వచ్చ లేకున్నట్టు అంటే ఇంకా ముఖ్యమంత్రి లెక్క మాట్లాడకుండా ముఖ్యమంత్రి హోదాలో రైతులను ఆదుకోవడానికి సంబంధించి ఏమి చెయ్యాలి అని చెప్పి ఒక్కటి చెప్పు అంటున్నా నేను.